రాష్ట్ర వ్యాప్తంగా సిఐటి ఆధ్వర్యంలో సమ్మె చేయిస్తున్నటువంటి ఇంజనీరింగ్ కార్మికులు ఏడో రోజుకి చేరుకోవడం అయినది. గత ప్రభుత్వంలో మండల దీక్ష, అర్ధమండల దీక్ష ఇంజనీరింగ్ కార్మికులు మరియు అంగన్వాడీ వాళ్ళ టీచర్లు చేయడమైనది. గత ప్రభుత్వంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అయితేనేమి, నాయకులైతేనేమి, జనసేన నాయకులైతేనేమి మాకు మద్దతు ఇచ్చి ఈరోజు గద్దెనెక్కి కూర్చున్నారు. కావున మీరు గద్దెనెక్కే దానికోసం మా ఇంజనీరింగ్ కార్మికుల పొట్ట కొడుతూ మీ కాలయాపన చేస్తున్నారు. అదేవిధంగా మీ కార్మికులను, మీ కార్యకర్తలను, మీ నాయకులను అవమానపరిచినందుకు మీరు ఈరోజు రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేస్తున్నారు.
మేము డిమాండ్ చేస్తాం.
అంటే మా కార్యకర్తలు, మా కార్మికులు అదే గవర్నమెంట్ని ఏకీపారేస్తే మాకు ఏ విధమైన బుక్ని ఓపెన్ చేసినారని ఇదే కూటమి ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాం.
డిమాండ్ చేస్తాం.
కావున మమ్మల్ని పట్టించుకొని మా కడుపులు పుట్టకుండా జీవో నంబర్ 36 ప్రకారంగా వేతనాలు చెల్లించాలని కోరుతున్నాం.
జీవో నంబర్ సంక్షేమ పథకాలు అలాగే.